వైసీపీలో ఉండేటువంటి ఏ లీడర్ని అడిగినా కూడా, ఎస్పెషల్లీ ఉమెన్ లీడర్స్ని అడిగితే, ఐటీడీపీ అంత దుర్మార్గమైనటువంటిది ఇంకొకటి లేదు, ఐటీడీపీ చాలా దారుణంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతుంది, రోడ్డు మీదకి వచ్చి చేస్తుంది అని చెప్పి అంటారు. ఓకే, ఇది నిజమా కాదా అనేటువంటిది తీసి పక్కన పెడితే, వైసీపీ సోషల్ మీడియా నిజంగా ఇంత దుర్మార్గమైనది కాదా? వైసీపీ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళంతా సాంప్రదాయంలా అంతా శుద్ధ పూసలేనా? వైసీపీ సోషల్ మీడియా లాంటి దుర్మార్గాలు చేయదా?
చేయదన్నా, డెఫినెట్గా చేయదు. ఒకవేళ చేసినా కూడా మా నాయకులు ఒప్పుకోరు. వాళ్ళని పిలిచి వార్న్ చేస్తారు, అట్లా చేయొద్దు మీరు, మన సిద్ధాంతపరంగా పోరాడదాం, సబ్జెక్ట్ మనం క్వశ్చన్ చేద్దాం తప్ప మీరు ఇట్లా మహిళల జోలికి కుటుంబాల జోలికి వెళ్ళొద్దు అని చెప్తానే ఉంటారు. అది విడిచిపెట్టకుండా విపరీతమైన అభిమానం ఉంటుంది జగనన్న మీద. ఎంత అంటే జగనన్నని ఏమన్నా భారతమ్మ చేత్తో అన్నం తిన్న వ్యక్తులు, ఆ తల్లి నాకు భారతీ రెడ్డి గారు అనే వ్యక్తి నాకు ఒక తల్లి అని భావిస్తున్న వ్యక్తులకి భారతమ్మనంటే ఇప్పుడు నా తల్లినంటే నేను ఎట్లా ఊరుకుంటానన్నా? ఊరుకోను కదా. అట్లాగే వాళ్ళకి బాధ కలిగినప్పుడు తట్టుకోలేని అసహనంతో వాళ్ళు వేస్తున్నారు తప్ప ఆ వేసిన వ్యక్తులకు కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది, ప్రతి నాయకులు చెప్పటం జరిగింది, వద్దు చేయొద్దని. డైరెక్ట్ జగనన్న అస్సలు సహించరు, ఉపేక్షించరు. ఒక సచివాలయంలో ఉద్యోగం చేసే ఒక వ్యక్తి టీడీపీకి సంబంధించిన ఒక అమ్మాయి మీద పోస్ట్ చేశాడని చెప్పి నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేశారు. నాకు తెలుసు పర్సనల్గా.
ఓకే.
జగనన్న ఏం మాత్రం ఉపేక్షించరు. మహిళల్ని ట్రోల్ చేసినా, వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడినా, ఏమాత్రం గౌరవించకుండా వాళ్ళని కించపరిచినా అసలు ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించరు. ఇది వాస్తవం. పర్సనల్గా నా కళ్ళ ముందు జరిగిన విషయం ఇది. అదే nara lokesh గారినో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో చేయమని చెప్పండి. ఇంత జరుగుతుంది ఇది. ఇప్పుడు ఇవాళ భావ స్వేచ్ఛ, వాక్కు స్వేచ్ఛ అని చెప్పేసి బయటకు వచ్చి మీ ఇష్టానుసారం మాట్లాడితే మీ ఏం చేయాలో చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా. నేను ఇవాళ అదే మాట అడుగుతున్నా. ఓకే, మీరు చెప్పింది ఓకేనండి, మేము మీ పోస్టులు వేస్తే ఊరుకోరు, ప్రశ్నిస్తే ఊరుకోరు, లేదంటే ఏదన్నా మిమ్మల్ని మీరు చేస్తున్న మీరు ఏదైతే సూపర్ 6 అని మేనిఫెస్టో ఇచ్చారో అది ఇచ్చినది మేము అడిగితే ఊరుకోరు. సరే, అవన్నీ వద్దు, మీరు గవర్నమెంట్లో ఏం చేస్తున్నారో చేయట్లేదు మేము అడగం. ఇవాళ మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా మీద ఇట్లా ట్రోలింగ్ చేస్తున్నారు, మా మీద ఈ పోస్టులు వేస్తున్నారు, మీరు చర్యలు తీసుకుంటానని చెప్పమని చెప్పండి. ఏ మహిళ పక్షంగా అయినా సరే నేను నిలబడతానని చెప్పండి, హోమ్ మినిస్టర్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ.
ఎంటైర్ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మహిళలందరం మేము కూడగట్టుకొని వెళ్ళి మేము ఆయనకి ఇస్తాము రిప్రజెంటేషను. మా మీద ఇవి జరుగుతున్నాయి, మీరు చర్యలు తీసుకోండి అని మేము డీజీపీకో, ఎందుకు ఎలాగో మేము వెళ్ళినా గేట్లు తీయరు, వాళ్ళు రిప్రజెంటేషన్లు తీసుకోరు, ఏ పోలీసు స్పందించడు, ఏ స్టేషన్లో మేము పెట్టినట్టు కేసులు కట్టరు, ఎఫ్ఐఆర్ చేయరు, మేము వెళ్ళినా ఉపయోగం లేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులుగా మీరు తీసుకోండి, మీరు చర్యలు తీసుకోండి, మీరు అప్పుడు ఏ పక్షపాతం లేకుండా నిష్పక్షపాతిగా మీరు పరిపాలన చేస్తున్నారని ఒప్పుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, మేము చెప్తాం ఆ మాట, మీరు చెప్పండి ఆ మాట.
మళ్ళీ క్లియర్గా అడుగుతాను, నీ మీద 12 కేసులమ్మా, 30 ఏళ్ల జైలు జీవితం.
అవునన్నా.
మీ హస్బెండ్ మీద దాదాపు 7-8 కేసులు అఫీషియల్గా, ఇంకా ముందు పడతాయో లేదో తెలియదు. నీ కళ్ళ ముందే, మీ పిల్లల కళ్ళ ముందే మీ హస్బెండ్ని దారుణంగా కొట్టినటువంటి ఘటన, నీ పిల్లల కళ్ళ ముందే నిన్ను కూడా వెంటాడి వేటాడినటువంటి దుర్మార్గమైన ఘటన, చదువుకునే సిచ్యువేషన్ కూడా లేకుండా కల్పించిన సిచ్యువేషన్, వీటన్నింటికి మించి ఎప్పుడు ఎవరు ఏ వైపు నుంచి దాడి చేస్తారో తెలియనటువంటి ఒక భయం.
అవును,
ఇది మాత్రమే కాకుండా నువ్వు మాట్లాడితే, నువ్వు ఒకరితో కనిపిస్తే వాళ్ళతో రంకులు అంటగట్టేయటం మీ క్యారెక్టర్ అసాసినేషన్. అవసరమా కృష్ణవేణి గారు ఇదంతా?
అవసరమేనన్నా.
ఎందుకు?
ఒక మహిళగా పాతకాలం రోజుల్లో గడప దాటి వంటగది గోడల మధ్యలో నలిగిపోయే వ్యక్తి ఇవాళ ప్రపంచ హద్దులు దాటి వెళ్ళిపోతుంది. ఆ హద్దులు దాటే విధానంలో ఎన్నో ఎత్తు పల్లాలు దాటుకోవాలి, ఈ సమాజాన్ని ఎదుర్కోవాలి. అలాంటి పరిస్థితుల్లో అంత ఫాస్ట్గా ఉన్న సమాజంలో మేము ఉన్నప్పుడు ఇలాంటి వ్యక్తుల గురించి మేము ఎందుకు ఆగిపోవాలి? మమ్మల్ని చూసి నలిగిపోతున్న ఎన్నో కుటుంబాల్లో ఉన్న మహిళలు అవ్వచ్చు, ఇబ్బందులు పడుతున్న బిడ్డలు అవ్వచ్చు. ఇవాళ మేము లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను ఎవరు ప్రశ్నిస్తారన్న? ఇవాళ పసిబిడ్డ దగ్గర నుంచి 90 సంవత్సరాల ముసలమ్మ వరకు రక్షణ ఉందా? ఈ రాష్ట్రంలో ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఎన్ని అరాచకాలు జరిగినాయి? ఇవాళ ఒక డిప్యూటీ సీఎం గారు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఊగిపోయిన వ్యక్తి ఇవాళ ఎక్కడ సుగాలి ప్రీతి తల్లి ఘోష పెడుతుంది, నాకు న్యాయం కావాలి, నా బిడ్డకు జరిగిన అన్యాయానికి ఎవరైతే దాంట్లో ఉన్న వ్యక్తులు ఉన్నారో, ఆ కేసులో ఉన్న వ్యక్తులు వాళ్ళకి శిక్ష పడాలని అడుగుతుంది. అధికార పార్టీ అయిన వ్యక్తులు ఏదైతే సుగాలి ప్రీతి పేరు చెప్పుకొని ఓట్లు వేయించుకున్న వ్యక్తులు ఇవాళ ఎందుకు పట్టించుకోవట్లేదన్న? అలాంటి సుగాలి ప్రీతిలు ఎంతమంది ఉన్నారు ఇవాళ? ఈ రాష్ట్ర గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పసిబిడ్డ మొదలుకొని, పసిబిడ్డ ఉయ్యాల్లో ఉన్న పసిబిడ్డ మొదలుకొని 90 సంవత్సరాల ముసలమ్మ వరకు, ఎందుకన్నా రీసెంట్గానే లాస్ట్ ఇయర్ మే టైంలో మంగళగిరిలోనే డీజీపీ ఆఫీసుకు కూతవేటు దూరంలో ఒక మహిళని దారుణంగా చంపి దగ్ధం చేసి వెళ్ళిపోయారు. ఆ న్యూస్ బయటకు వచ్చిందా? ఎవరికైనా తెలిసిందా? ఎన్ని మారణ హోమాలు జరుగుతున్నాయి మంగళగిరి నియోజకవర్గంలో, వస్తున్నాయి ఆ న్యూస్లు బయటికి? ఎన్ని దారుణాలు, ఎన్ని దుర్మార్గాలు మనం చూస్తున్నాం ఇవాళ రాష్ట్రంలో. ఒక మహిళలు ఇవాళ డైరెక్ట్గా ఉన్న సోర్స్ని సోషల్ మీడియాని బయట పెట్టుకొని వీడియోలు చేసి మేము ఇదిగో ఈ నాయకుల వల్ల మేము చచ్చిపోతున్నాం, ఈ నాయకుల వల్ల మేము ఇలా అయిపోతున్నాం అని చెప్పేసి ఎంతమంది బయటికి రావట్లేదన్నా. ఇలాంటివన్నీ ప్రశ్నించాలి అంటే మాలాంటి వాళ్ళు ఇలాంటివి ఎదుర్కొన్నా కూడా లెక్క చేయకుండా దృఢంగా మేము నిలబడగలిగితేనే ఎవరైతే మహిళలు ఉన్నారో మాకు అవసరమే. ఎందుకంటే మాలాంటి మహిళలు అణచివేతకు గురవ్వకోకుండా మాలాంటి మహిళలు అభివృద్ధిలోకి రావాలి అంటే, మాలాంటి మహిళలు ఇవాళ బయటకు వచ్చి ధైర్యంగా బతకాలి అంటే, ఒక వ్యక్తిని ఎదుర్కోవాలి అంటే మేము అవసరమేనన్న సమాజానికి, మాకు అవసరమే. ఎవడేమనుకున్నా we don't care, ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు.